Hi friends, good morning, welcome to Sayad Raziya Channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే గన మండే రోజు తీసిన వీడియో అండి. మండే రోజు పిల్లలకు స్కూల్ లేదు కదండి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేనైతే గన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎటువంటి వర్క్స్ చేశాననేది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనము వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టిఫిన్లోకి ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నాను. ఇంట్లో దోశ పిండి లేదు, ఇడ్లీ పిండి లేదు, అలాగే వెజిటేబుల్స్ ఏమీ లేవు కదా. ఒకటి చేయాలి టిఫిన్ అనేది, మంచిగా టిఫిన్ చేయాలని ఆలోచించానండి. నేనైతే గాన ఏమని డిసైడ్ అయ్యానంటే గాన చపాతి నెక్స్ట్ పల్లీ చట్నీ ప్రిపేర్ చేయాలని డిసైడ్ అయ్యాను. అదే పల్లీ చట్నీ అంటే శనక్కాయ విత్తనాల చట్నీ అండి. దానికోసం అనేది నేను ఫస్ట్ శనక్కాయ విత్తనాలు వేయించుకున్నానండి. నెక్స్ట్ అనేది పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు, నెక్స్ట్ కొన్ని తెల్లవాయలు అనేవి కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. ఒక కడాయి తీసుకొని కడాయిలోకి ఆయిల్ వేసేసి ఎర్రగడ్డలు అనేది వేయించేసుకున్నానండి. నెక్స్ట్ అనేది పచ్చిమిరపకాయలు, టమోటాలు, నెక్స్ట్ తెల్లవాయలను కూడా మనము బాగా నూనెలో వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలను మనం ఎప్పుడైనా సరే కట్ చేసుకోవాలండి, లేకపోతే నూనెలోకి వేసినప్పుడు అవి మన మొహం మీదకి చిట్లుతాయండి. ఎప్పుడైనా సరే చట్నీ అనేది టేస్ట్గా రావాలంటే మనము వీటినన్నింటినీ మనం నూనెలో బాగా ఎర్రగా వేయించుకోవాలండి. అప్పుడు మాత్రమే మనకు చట్నీ అనేది టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ గోధుమ పిండిని కలిపేసానండి. గోధుమ పిండిని కలిపేసి 1 అవర్ పాటు ఉంచేస్తానండి. అప్పుడు మాత్రమే మనకు చపాతీలు అనేవి మృదువుగా వస్తాయండి. ఇప్పుడైతే మనము నూనెలో వేయించిన వాటిని మనము చల్లారిన తర్వాతనే మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. లేకపోతే మనకు మిక్సీ అనేది ఖరాబ్ అవుతుందండి. నేనైతే ఇప్పుడు శనక్కాయ విత్తనాలకు పొట్టు తీసేస్తున్నానండి. పొట్టు తీసేసి అయితే గన నేను చట్నీ అనేది ప్రిపేర్ చేస్తానండి. అలాగే మటుకు ఎప్పుడు చేయను, నాకైతే గన ఇది ఒక అలవాటు అండి. ఇక్కడైతే గన నేను చట్నీలోకి చింతపండును కూడా యాడ్ చేస్తానండి. కొద్దిగా చింతపండు తీసుకొని ఒక గ్లాసులోకి కొద్దిగా వాటర్ను యాడ్ చేసి ఆ చింతపండును గ్లాసులోకి వేసి మనం అనేది కొద్దిసేపు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఫస్ట్ అనేది మనము మిక్సీ గిన్నెలోకి శనక్కాయ విత్తనాలు, ఉప్పు వేసి మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. నెక్స్ట్ అనేది నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ టమోటాలు, తెల్లవాయలను వేసి మనము మెత్తగా మిక్సీకి అనేది పట్టేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీకి అనేది పట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము నానబెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసి మనం మెత్తగా మిక్సీకి పట్టేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీకి పట్టుకున్న తర్వాత దానిలోనికి లాస్ట్లో మనం ఎర్రగడ్డలను యాడ్ చేసి కచ్చాపచ్చాగా మిక్సీకి అనేది ఆడించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము శనక్కాయ విత్తనాల చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి.
నాకైతే గన చపాతీ శనక్కాయ విత్తనాల చట్నీ కాంబినేషన్ అంటే చాలా చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసుకోండి, బయట నుంచి కర్రీస్ ఏమీ తెప్పించుకోకుండా. నేనైతే గాన ఈ విధంగా శనక్కాయల చట్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇక అయితే గాన మా పిల్లలకు నేనైతే గాన పాలు అనేది ఇచ్చేసానండి. పాలు తాగారండి. అలాగే బిస్కెట్స్ కూడా తిన్నారు. కొద్దిసేపు ఉన్న తర్వాత టిఫిన్ చేయొచ్చని నేనైతే గాన ఇప్పుడు అనేది సామాన్లు మొత్తం కడిగేస్తున్నానండి. ఇప్పుడైతే సామాన్లు మొత్తం కడిగేసేసానండి. ఇప్పుడైతే కనుక చపాతీలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కనుక నేను చపాతీలు కాల్చుకుంటున్నానండి. మా ఆయనకైతే కనుక మార్నింగే నేను సామాన్లు కడక్కముందే 2 చపాతీలు ప్రిపేర్ చేశానండి. తినేసి వెళ్ళిపోయాడు. స్కూల్కి అనేది స్టడీ అవర్ ఉందని వెళ్ళిపోయాడండి. మా ఆయనకు సండే టైమ్స్ కూడా మార్నింగ్ ఒకటి స్కూల్ ఉంటుందండి, ఆఫ్టర్నూన్ మటుకు ఉండదండి. నేనైతే కనుక ఇప్పుడు మా పిల్లలకు నాకైతే కనుక చపాతీలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి.
హలో అండి, నేనైతే కనుక ఇప్పుడు టిఫిన్ చేస్తున్నానండి. తినేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఏ బయట ఖాళీ
चटनी डालेंगे।
चटनी कौन भी डाले, चपाती डाले
उसमें चटनी डाले।
इसमें खाओ।
चीला चटनी बनाए तुम? चीला चटनी बनाए तो
चीला बनाए।
तो चीला चटनी।
మేమైతే ఇప్పుడు సాయంత్రం అనేది డిమార్ట్ షాపింగ్కు వెళ్తున్నామండి. మా ఆయన అయితే గన బండిలో పెట్రోల్ అయిపోయిందని పెట్రోల్ పట్టించుకుంటున్నాడండి.
నౌమాన్.
ఇదైతే గన డిమార్ట్కు వెళ్ళక ముందే అండి, మేము దారి మధ్యలో అనేది ఎర్రగడ్డలు అనేవి కనిపించాయండి. ఇంట్లో కూడా ఎర్రగడ్డలు తక్కువగా ఉన్నాయని చెప్పేసి కేజీ 40 రూపీస్ అంటే గన మేము అనేది 3 కేజీలు అనేది వేపించుకుంటున్నామండి. నేనైతే గన ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే అతను అనేది చాలా భయపడుతున్నాడండి. ఏందక్క వీడియో తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు అని అడుగుతున్నాడండి. చాలా భయపడుతున్నాడు. నేనైతే గానీ ఏమీ లేదులేనా అని చెప్పినప్పటికీ కూడా అతను అనేది చాలా భయపడుతున్నాడండి. ఇదైతే గన డిమార్ట్ షాపింగ్ చేసేసి మేము అనేది బయటకు వచ్చామండి. బయటికి వచ్చి చూస్తే గన వర్షం అనేది పడుతుందండి. ఎలా వెళ్ళాలి అని అయితే గన మేమైతే ఆలోచిస్తున్నాము. ఒక 10 మినిట్స్ వరకు అలాగే ఉండామండి డిమార్ట్ దగ్గర బయట అనేది. నెక్స్ట్ అనేది మా ఆయన వెళ్ళి బండి తెచ్చేసారండి. మేము మొత్తం సరుకులన్నీ పెట్టేసుకొని బ్యాగ్స్లో ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే గన ఆమ్లెట్ అనేది వేస్తున్నానండి.
నేనైతే గన మధ్యాహ్నం లంచ్లోకి కర్రీ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. కొద్దిగా శనక్కాయ విత్తనాల చట్నీ ఉంటే దానికి తోడుగా మా ఆయనకు ఏదో ఒక కర్రీ అనేది హోటల్ నుంచి తీసుకొని రమ్మని చెప్పానండి. మా ఆయన అనేది బీరకాయ కర్రీ తెచ్చాడండి. మధ్యాహ్నం అయితే గన తిన్నామండి. తిన్నప్పటికి కూడా మా ఆయనకు ఏమీ బాగలేదు, బీరకాయ కర్రీ ఏదో విధంగా ఉంది, టేస్ట్ సరిగ్గా లేదని మా ఆయన అయితే గన మధ్యాహ్నము లంచ్ అనేది సరిగ్గా చేయలేదండి. ఇక అయితే గన బీరకాయ కర్రీ మొత్తం అలాగే ఉందండి. ఇక అయితే గన నేను నైట్కి అయితే గన మా ఆయన ఆ బీరకాయ కర్రీతో సాటిస్ఫై అవ్వడు కాబట్టి నేనైతే గన దానికి తోడుగా నేనైతే గన 2 ఆమ్లెట్స్ అనేది వేసిచ్చారండి. వేసిస్తే గన మా ఆయన అయితే గన సాటిస్ఫైగా తిన్నాడండి. ఇంట్లో వాళ్ళను సాటిస్ఫై చేయడంలోనే కదండి సంతృప్తి ఉండేది. ఇంత వర్క్ చేస్తున్నారు కదండి, కాబట్టి వాళ్ళకు సరి అయిన food అనేది మనం అనేది ప్రిపేర్ చేయాలండి. నేను డిమార్ట్ నుంచి ఇంటికి వచ్చేసరికి 8:30 అయ్యిందండి. 8:30 అయినప్పటికీ కూడా నేను అనేది ప్రిపేర్ చేశానండి ఆమ్లెట్ అనేది. నెక్స్ట్ ఇది అనేది మరుసటి రోజు మార్నింగ్ అనేది నేను టిఫిన్లోకి అనేది సేమియా ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఓకేనండి, ఈరోజుటి వ్లాగ్ అయితే గన ఇంతేనండి. మీకు అనేది నా వీడియో నచ్చినట్లయితే గన ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే గన నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Please subscribe to my channel.